Hello everyone, good morning. And ఇప్పుడైతే టైం కనిపించట్లేదు కదా, సో 4:20 అలా అవుతుంది. ఈ 4:20 కల్లా మా స్నానాలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సో ఇప్పుడు పూజ చేసుకోవాలి. క్లీనింగ్ గీనింగ్ అంతా ఎప్పుడు లెగిస్తే అయిపోయింది తెలుసా? 2:30. 2:30కి నిద్ర లేస్తే 4 కల్లా మొత్తం కంప్లీట్ అయింది. అంటే మొత్తం సెట్ చేసుకోవడం అనమాట. టెంపుల్కి తీసుకెళ్ళేవి, ఇంట్లో మందిరం క్లీన్ చేసుకుని. ఈ అంటే కార్తీక సోమవారం ఏంటంటే నేను ఈ రోజే కార్తీక సోమవారం రోజే ఫొటోస్కి కూడా బొట్లు అట్లా పెడతాను. సో తలస్నానము అండ్ మొత్తం క్లీనింగ్, దేవుడి సామాన్లు క్లీనింగ్ అదంతా కూడా ఈ రోజే చేసుకుంటాను. సో అందుకనే నేను 2:30కి, ఎందుకంటే 3కి లేస్తుంటే టైం సరిపోవట్లేదు, అలా లేట్ అయిపోతుంది. అండ్ ఈరోజు సోమవారం కదా, గుళ్ళో ఫుల్ రష్ ఉంటుంది అనమాట. ఈరోజు గుళ్ళో దీపం పెట్టాలి అని అనుకుంటున్నాను. అందుకనే పొద్దున్నే చాలా ఎర్లీగా, చాలా ఎర్లీగా లెగ్సాము. సో కంప్లీట్ చేయాలి. ఇప్పుడు ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకుని మేము గుళ్ళో దీపారాధన చేద్దాం అనుకుంటున్నాము. సో నాకు అనిపించింది ఫస్ట్ వెళ్ళి గుళ్ళో దీపారాధన చేసి వచ్చి తర్వాత ఇంట్లో చేసుకుంటే హడావిడి అయిపోతుంది కదా, అప్పుడు ఇంట్లో ప్రశాంతంగా చేసుకోవచ్చు అని. కానీ ఎందుకో ఎప్పుడు ఫస్ట్ ఇంట్లో దీపారాధన చేసిన తర్వాతే టెంపుల్కి అలవాటు. సో అందుకనే ఇక అదే ఫాలో అవుదాంలే, కొంచెం లేట్ అయితే అవుతుంది అన్నట్టు ఇంకా ఇంట్లోనే ఫస్ట్ పూజ స్టార్ట్ చేస్తున్నాను. అండ్ ఈరోజు డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఫస్ట్ చీర అనుకున్నా, కానీ టైమ్ తెలియకుండా చీర దగ్గర నాకు ఒక 1 hour 45 minutes వరకు అయిపోతుంది అనమాట. నాకు ఫాస్ట్ కట్టుకోవడం రాదు, స్లోగా అవుతుంది. నాది పూజ అయిపోయింది, బయట దీపారాధన అయిపోయింది, కానీ కావ్య మాత్రం బయటకు రావట్లేదు. వస్తావా కావ్య?
4:30 అయ్యి ఎంతైనా టైం చెప్పు కరెక్ట్గా? 5. నేను 4:30 కల్లా గుళ్ళో ఉండాలన్నాను. నిద్ర లేవడానికి బద్ధకము, లేచిన తర్వాత స్నానం చేయడానికి ఒక బద్ధకము, తల స్నానం చేయడానికి ఇంకొంచెం బద్ధకం మాకు కదా. త్వరగా రాకవి ప్లీజ్, నేనే వెళ్ళిపోతా చెప్తున్నా. బండి మీద అదిగో హెయిర్ స్టైల్ మార్చమన్నారు, మార్చావా? ఇక్కడ చూడు.
ఏంటిది
అమ్మో ఫేసే క్యాప్చర్ అవ్వట్లేదు అక్కడ, అటంతా చీకటి ఉంది.
బ్లాక్ కలర్ కదా
బయట లైట్ తీసే, ఓన్లీ లైటింగ్ దీపారాధన ఉంటే బాగుంటుంది. నాకు తెలిసి లైటింగ్ కూడా తీసేస్తే బెటర్ ఏమో.
ఉంచు మమ్మీ,
అరే లైటింగ్ కూడా తీసేస్తే దీపారాధన వెలుగుతుంది కదా.
ఇక్కడ ఉంది స్విచ్ కావాలంటే.
తీసే బంద్ చేస్తే మంచిగా అవుతుంది కదా. వావ్ చీకట్లో
నువ్వు చేస్తా ఉండు ఎప్పుడులాగా, నేను చూస్తా ఉంటాను. త్వరగా కానీ మమ్మీ, వెలుతురు వచ్చేస్తుంది. గులాబీ పెట్టు మమ్మీ, ఎందుకు గులాబీని తక్కువ చేస్తావు? మధ్యలో పెట్టు, మధ్యలో ఇక్కడ పెట్టు, ఇక్కడ. వావ్, పెట్టు మమ్మీ, పెట్టు మమ్మీ.
ఇది దీపం వెలుగుతుంది కదా.
ఏం కాదు, ఇటు ఇటు చుట్టూతో పెట్టు.
ఆగరా ఆగరా.
త్వరగా పెట్టాలి, ఎందుకు అంత మెల్లిగా పెడతావు? నేర్చుకోవాలి మమ్మీ ఇంకెప్పుడు. కాలుతుంది.
అక్క.
అభిషేకం జరుగుతుంది కదా.
ఓ మంచిగా ఉంది చూడడానికి. వేసుకో చెప్పులు. నేను బొట్టు పెట్టుకున్నా. 1 2. రండి మేడం రండి.
టైం ఎంత అయింది?
5:30.
5:30లో పని. ఎప్పుడు 5:30 కలిసి రావాలి మనం. ఏమంటాను, ఎప్పుడు 5:30 లోపు అన్నీ అయిపోవాలి.
అన్నీ అయిపోవాలి.
అప్పుడు అబ్బా అది కదా.
నన్ను టార్చర్ పెట్టడం కూడా అయిపోవాలి, తిట్టడం కూడా అయిపోవాలి, లేపడం కూడా అయిపోవాలి.
స్నానం గంట చేస్తాం. బా ఇంటి ముందు భలే మంచిగా అనిపించట్లే, చక్కగా వెలుగుతున్నాయి కదా.
దీపాలు వెలుగుతున్నాయి
అందుకే లైటింగ్ వద్దన్నా, ఎందుకంటే మంచిగా కనిపిస్తుంది ఇట్లా.
అక్క. రేపు ఇదంతా పెడదాం, అప్పుడు ఇంకా మంచిగా కనిపిస్తుంది.
రేపు కాదు, కార్తీక పౌర్ణమి రోజు.
ఇల్లంతా దీపాలతో నిండిపోవాలి.
ఇప్పుడే గుడి నుంచి ఇంటికి వచ్చాము. గుడిలో మంచిగా అభిషేకం జరుగుతుంది. బాగుంది, చాలా బాగుంది, కొంచెంగా చాలా బాగుంది. అయితే బయట ఏం మాట్లాడుతున్నా అంటే ఆటో సౌండ్ వచ్చింది, ఆపేశాను. నరసింహ మూవీ ఉంది కదా, ఇది ఎంతమంది చూసారండి, ఎంతమందికి నచ్చింది? నేనైతే ఇప్పటికి 2 సార్లు చూసా, అది కూడా ఆ బాబు గురించి చూసా. అసలు ఎంత ముద్దుగా మాట్లాడుతున్నాడో, మాట్లాడడమేమో కాదు, లాస్ట్ సీన్ ఏదైతే ఉంటుందో, నాన్నగారు ఇకనైనా మీరు మారండి, విష్ణుని ఆశ్రయించండి అని ఒక డైలాగ్ చెప్తాడు. ఫిదా అనమాట ఆ బాబు. అది ఒక అంటే బొమ్మలే అయినా సరే ఎంత బాగా మూవీ, ఆ song, first of all dialogues, ఆ డైలాగ్స్లో ఉన్న డెప్త్ అది అర్థం చేసుకుంటే నాకైతే మూవీ చూస్తున్నంతసేపు కొన్ని కొన్ని డైలాగ్స్కి అయితే ఇట్లా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. సో ఎవరైనా చూడకపోతే నరసింహ మూవీ నేను చాలా ఫీల్ అయ్యా. అరే ఈ మూవీ నేను థియేటర్లో ఎట్లా మిస్ అయ్యాను, థియేటర్లో చూసుంటే అసలు ఆ ఫీల్ అది గూస్ బంప్స్ ఉంటాయి అనమాట, చాలా బాగుంటుంది. మిస్ అయ్యా, కానీ నేను 2 టైమ్స్ చూసా. నేను చూసా, హనీ, కావ్య అందరం. నాకు చాలా బాగా నచ్చింది. రీసెంట్ టైమ్స్లో బాగా నచ్చిన మూవీ అంటే అదే. మా డాడీ వాళ్ళకి చూపించాలన్నమాట మూవీ. అండ్ అలానే మీలో ఎవరైనా మూవీ మిస్ అయి ఉంటే మాత్రం డెఫినెట్గా చూడండి, అంత మంచి మూవీ. పిల్లలకైతే ఖచ్చితంగా చూపించండి, పిల్లలకి మాత్రం చూపించాల్సిన మూవీ, చాలా చాలా బాగుంది. సో అది పూజ అంతా కంప్లీట్. ఇప్పుడు నేను మన పని స్టార్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను పడుకున్నానంటే ఇప్పుడు 6 అవర్స్ ఉంది టైము. ఇప్పుడు ఏం చేయాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో ఎడిట్ చేసేయాలి, ఒక షార్ట్, ఒక యూట్యూబ్ వీడియో అన్న. ఇక్కడ చూడండి యాక్టింగ్ అనమాట ఇదంతా. ఆ పొట్ట చూసావా కావ్య? వినాయకుడి విగ్రహం అవసరం లేదు.
పొట్ట తగ్గడానికి ఇవన్నీ.
అక్కడ కూర్చొని చేయరు, కింద కూర్చొని చేస్తారు మెడిటేషన్ అంటే. సోఫాలో కూర్చొని చేస్తారు. ఇది డ్రామా కాదు. ఇప్పుడు నిద్ర నిద్ర. నువ్వు గంట అయిందా నిద్ర లేచి? అప్పుడే మళ్ళీ నిద్ర.
అక్కగారు ఇకనైనా మీరు మారండి, మీ కోపాన్ని తగ్గించుకోండి, మీ ఆరోగ్యానికి మంచిది.
అది మీరు కొంచెం బుర్ర పెంచుకోండి, అప్పుడు నేను కొంచెం కోపం తగ్గించుకుంటా. ఇప్పుడు నిద్ర కోసం అనమాట ఇదంతా.
ఓం నమః శివాయ.